హాయ్, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. మన ప్రత్యర్థి లేదా మన శత్రువు తెలుసో తెలియకో మనల్ని ప్రైజ్ చేస్తుంటే, లేదా తాను తెలుసో తెలియకో చేసే వ్యాఖ్యల ద్వారా అసలు మనం ఏం చేశాం, అసలు హీరో ఎవరు అనేది తేలిందనుకోండి, ఆ వచ్చే కిక్కే వేరు కదా. సరిగ్గా ఇదే జరిగింది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో.
రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పుకోలేదు అధ్యక్ష. సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకు వస్తాము, లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు. మొట్టమొదట మూడు టీఎంసీలు పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆపండి అని మేము వారిని క్లోజ్ రూమ్ లో అడిగితే
దీంట్లో వచ్చేది చూస్తే ఇరవై రెండు టీమ్స్లు, ఇరవై రెండు టీమ్స్లు కూడా మాల్యాల ముచ్చుమర్రి ఉంది. మరి ఇది రాయలసీమ కోసం అసలు ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చాడా?
ఆఫ్కోర్స్ వైఎస్ జగన్కు ప్రైజెస్ ప్రైజ్ చేయడం అంటే పొగడతలు ప్రశంసలు ఇష్టమా లేదా అనేది కాసేపు పక్కన పెడితే, ys jagan రాయలసీమ పాలిట హీరోగా తేలింది ఈ అంశమే. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వివాదం ఏదైతే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజేశారు,
మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసండి అధ్యక్ష. మీరు ఈ రోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి. కూనంనేని సాంబశివరావు గారిని, అక్బరుద్దీన్ ఓవైసీ గారిని, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఎవరిని కమిటీ వేస్తారో, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రులు ఇద్దరున్నారు, చంద్రశేఖరరావు, హరీష్ రావు. వాళ్ళిద్దరు నాయకత్వాన్ని ఎవరినో ఒకరిని పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళే నిజ నిర్ధారణ కమిటీ పంపించండి అధ్యక్ష. మీ మీ మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష ఈ సభ నుంచి.
ఆ తర్వాత దానికి కౌంటర్ ఇచ్చుకునే క్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు,
ఇరవై రెండు టీమ్స్లు, ఇరవై రెండు టీమ్స్లు కూడా మాల్యాల ముచ్చుమర్రి ఉంది. మరి ఇది రాయలసీమ కోసం అసలు ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చాడా, లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ తొమ్మిది వందల తొంభై కోట్లు ఏ రకంగా అయితే బొక్కేశారో ఆ బొక్కడం కోసం తీసుకొచ్చాడో అర్థం కానిటువంటి పరిస్థితి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానిది, రాయలసీమ ప్రజానికానిది.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు,
అటు తెలంగాణ ఇటు ఆంధ్ర అక్కడుండే ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయం కోసం రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు.
ఈ మూడు ముగ్గురు కలిపి చేసినటువంటి సృష్టించినటువంటి ఈ వివాదం రాయలసీమ పాలిట వైఎస్ జగన్ను మరోసారి హీరోగా నిలబెట్టిందనేది నిర్వివాదాంశం. ఎందుకంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేది ఖచ్చితంగా ఒక ప్రాణప్రదమైంది. ముఖ్యంగా కరువు పీడిత ప్రాంతమైనటువంటి రాయలసీమ ప్రాంతాలకు చాలా ఉపయోగకరమైంది. ఎందుకంటే ఎప్పుడైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని తాను చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఏకాంతంగా మాట్లాడి ఆపించానని చెప్పి రేవంత్ రెడ్డి ఎప్పుడైతే ప్రకటన చేశారో ఆ తర్వాత ఆ ప్రకటనకు కౌంటర్ ఇచ్చుకునే క్రమంలో ముఖ్యంగా మంత్రి నిమ్మల రామానాయుడు అసలు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వేస్ట్ అని చెప్పి ఒక ప్రకటన చేశారు. ఆ తర్వాత రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి గతంలో అంటే ys jagan ఏ విధంగా పనిచేశారు, ys jagan ఎన్జీటీ అభ్యంతరాలు ఉన్నా సరే ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లారు, ప్రాజెక్టు పనులు చేపట్టారు. సో దాంతో ఎన్జీటీ వేసినటువంటి పెనాల్టీని, ఆ తర్వాత ys jagan హయాంలో కట్టినటువంటి జరిగినటువంటి సివిల్ మెకానికల్ వర్క్స్ సంబంధించి తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లను తామే చెల్లించాల్సి వచ్చిందని చెప్పి నిమ్మల రామానాయుడు చెప్పిన పరిస్థితి. అంటే ఇక్కడ ఎన్జీటీ అభ్యంతరం తెలిపింది. అదే ఎన్జీటీ గతంలో అంటే ys jagan ఈ ఇదే ప్రాజెక్టుని తలపెట్టినప్పుడు తన హయాంలో ఎన్జీటీ ఒక వార్నింగ్ కూడా ఇచ్చింది. ఎన్జీటీ అభ్యంతరాలను అంటే మేము ఇచ్చినటువంటి మా అభ్యంతరాలను బేఖాతరు చేస్తూ ముందుకు వెళితే ఏపీ చీఫ్ సెక్రటరీని కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది అంటూ. అయినా సరే ఎన్జీటీ అభ్యంతరాలను ఖాతరు చేయకుండా ఆ తర్వాత రెండు వేల ఏడు వందల యాభై కోట్ల పనుల్ని కోసం కాంట్రాక్టు ఇచ్చి ఆ పనుల్ని వేగవంతం చేసే దిశగా ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి ys jagan ప్రయత్నించారంటే అది రాయలసీమ ప్రజలకు ఎంతటి ఉపయోగమో అర్థమవుతుంది.
అసలు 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 అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన వాస్తవమైన విషయం ఏమిటో తెలుసా? రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్ట్ అనేది కొత్త ప్రాజెక్ట్ కాదు. It is not a new project. Rayalaseema, Nellore, చెన్నైకి తాగునీటి అవసరాలు తీర్చడానికి కరువు పీడిత రాయలసీమ నెల్లూరుకు అదివరకే చేసిన కేటాయింపుల మేరకు ముందే కట్టి ఉన్న రిజర్వాయర్లకు నీటిని సప్లిమెంట్ చేసే లిఫ్ట్ ఇది.
సో అటువంటి ప్రాజెక్టును పట్టుకుని నిష్ప్రయోజనం అని చెప్పి మంత్రి రామానాయుడు చెప్పడం, ఆ తర్వాత దానికి కౌంటర్ ఇచ్చుకునే ప్రయత్నంలో భాగంగా అసలు ఇరవై రెండు టీఎంసీలు అంటే ఆఫ్టర్ ఆల్ అంటూ చంద్రబాబు నాయుడు చెప్పడం, ఈ అన్ని పరిణామాలు చూస్తుంటే ఈ వివాదం సంగతేమో కానీ అసలు రాయలసీమకు రాయలసీమ కోసం, రాయలసీమ సాగునీటి కోసం, రాయలసీమ ప్రజల తాగునీటి కోసం ys jagan ఏం చేశారు, ys jagan రియల్ హీరో అనేది మరోసారి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.
అసలు వాస్తవం ఏంటంటే పాలకులుగా అటువైపు తెలంగాణ కానివ్వండి, ఇటువైపున ఆంధ్ర కానివ్వండి, అందరం ఒకటే భాష మాట్లాడతాం, అందరం అన్నదమ్ములము. Nobody is against the other. Telangana ప్రాంతంలో వాళ్లకు నష్టం చేయాలని జగన్ ఏ రోజు ఆలోచన చేయడు, తపన పడడు, తాపత్రయపడడు. అయితే మా ప్రాంతంలో ఉన్న మా వాళ్లకు మాత్రం నష్టం జరగకుండా చూసుకునే కార్యక్రమం కూడా చేయడం మా ధర్మం.
కొత్త రిజర్వాయర్లు ఏం కట్టడంలా, ఉన్న రిజర్వాయర్లకే నీళ్లు ఖచ్చితంగా ఆ రిజర్వాయర్లకు చేరే చేర్చగలిగే కార్యక్రమం చేయలేకపోతే చరిత్రహీనులమవుతాం. This is what we have done. దీంట్లో ఒక ఎమోషనల్ డ్రామాస్ ప్లే చేసి భావోద్వేగాలను రెచ్చగొట్టి ఇరు ప్రాంతాల ప్రజలకు మధ్య గొడవలు క్రియేట్ చేసే కార్యక్రమము పాలకులుగా ఉన్న కొంతమంది చేస్తూ ఉన్నారు. తప్పది. ఫ్యాక్ట్స్ కరెక్ట్గా చెప్పాలి. కరెక్ట్గా చెప్పినప్పుడు ప్రజలైనా అర్థం చేసుకుంటారు. అందరం అన్నదమ్ములుగానే ఉన్నాం, అందరం అన్నదమ్ములుగానే కలిసిమెలిసి ఉన్నాం, కలిసిమెలిసి పెరిగినాం కూడా.